IAS officer ఎందుకు అవ్వాలనుకుంటున్నావు నువ్వు?
అందరికన్నా పెద్ద జాబులో ఉంటే మనమే 10 మందికి సాయం చేయొచ్చు.
10 మందికి సహాయం చేయొచ్చు. Social service. ఎవరికి ఆపద వచ్చినా మనం వాళ్ళకి సహాయం చేసే స్థితిలో మనం ఉండాలి. ఇది డబ్బు కన్నా చాలా గొప్పది సర్వీస్.
అందరికన్నా పై జాబ్ అది.
అందరికన్నా పై జాబ్. ఇది నిజంగా జాబ్ అనుకోకూడదు, అదొక బాధ్యత అనుకోవాలి. 10 మందికి సహాయం చేయటం జాబ్ కాదు, అదొక రెస్పాన్సిబిలిటీ, సోషల్ అవేర్నెస్. మరి నీ లక్ష్యం ఏంటి? నీ టార్గెట్ ఏంటి?
కలెక్టర్.
కలెక్టర్. కలెక్టర్ అయిన తర్వాత ఏం పని చేస్తావు? ఒక పని చెప్పు.
అందరికీ సహాయం చేస్తా.
ఇంకా ఇంకా మీ సొంత ఊరికి ఏం చేస్తావు? మీ సొంత ఊరు ఏ ఊరు?
రోడ్లు లేపుతా. రోడ్డు లంక.
లోడిలంక రోడ్లు బాగోవు కదా. ఇంకా
ఇంకా
ఏదైనా ఇట్లా మాట్లాడుతున్నప్పుడు మనం ఆలోచించడం నేర్చుకోవాలి. ఉన్నతంగా ఆలోచించడం నేర్చుకున్నప్పుడే నువ్వు IAS officer అవ్వాలన్న కల నెరవేరుద్ది. ఓకేనా? Wish you all the best.